పేరేంటమ్మా?
దుర్గా.
మీ ఏరియా ఏ ఏరియా?
కృష్ణలంక.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది?
tdp.
తెలుగుదేశం గెలుస్తుంది. ఆ రాష్ట్రంలో ఏ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటారు?
tdp.
తెలుగుదేశం వస్తుందంటారా?
నా పేరు రమణ, తూర్పు నియోజకవర్గం,
ఇక్కడ ఎవరు గెలుస్తారు?
గద్దె రామ్మోహన్ నాయుడు.
అంటే గద్దె రామ్మోహన్ రావు గారికి ధీటుగా అవినాష్ గారి ప్రచారం కానీ గెలుస్తారు అని అంటున్నారు. దానిపై మీ మా మీ స్పందన ఏంటి?
గద్దె అవినాష్, దేవినేని అవినాష్ కాదు, ఎవరు వచ్చినా సరే గద్దె రామ్మోహన్ నాయుడు ముందు ఎవరు కూడా, ఆయన పర్సన్ ముందు ఎవరు నిలబడే మనిషికి ఎవరు లేరు, పర్సన్ ఎవరు లేరు. ఆయన ఎందుకంటే ప్రతి పేదవాడు కూడా ఉపయోగపడే మనిషి, ఎవరు వెళ్ళినా సరే అందుబాటులో ఉండే మనిషి. అలాంటి వ్యక్తిని కూడా ఎవరైనా వదులుకోకూడదు. అలాంటి వ్యక్తిని ఎవరైనా ఉపయోగించుకుంటారు తప్ప కానీ బయట పర్సన్కి ఓటు వేయడానికి ఎవరు ఇష్టపడరు.
అమ్మ, మీ పేరేంటమ్మా?
ఎల్లమ్మ.
మీది ఏ ఏరియా?
ఎన్టీఆర్ సరుకు.
అంటే తూర్పు నియోజకవర్గం. ఇక్కడ ఎవరు గెలుస్తారమ్మా?
మాకు tdp ఉంది,
తెలుగుదేశం గెలుస్తుందా? రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చింది అనుకుంటున్నారు?
మాకు tdp వచ్చింది అనుకుంటున్నాం.
తెలుగుదేశం వచ్చింది అనుకుంటున్నారా? అంటే గద్దె రామ్మోహన్ రావు గారే వస్తారా?
ఆయనే
ఆహా, ఎందుకు వస్తారంటారు?
మాకు రావాలని ఉంది. మాకు మాకు ఈ ప్రభుత్వం మా న్యాయాలు ఏం జరగలేదు, అందుకని ఆయనే రావాలని ఉంది. మాకు ఆయనే కావాలని ఉంది మాకు కూడా.